నమస్తే, JLTV 7 news కి స్వాగతం. డాక్టర్ BR అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు తెలంగాణ రాష్ట్ర నలుమూలల ఘనంగా వైభవంగా ఆనందోత్సాహాలతో జరిగాయి. అందులో భాగంగా GHMC Swachh auto tippers rickshaw union కార్మిక నేతలు జగద్గిరిగుట్ట వెంకటేశ్వర నగర్లో గల ప్రధాన యూనియన్ కార్యాలయం వద్ద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూనియన్ చైర్మన్ ఎత్తరి గోపి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రైవేట్ డ్రైవర్స్ యూనియన్ నేత చెవిటి వెంకన్న, స్వచ్ఛ ఆటో టిప్పర్స్ యూనియన్ కోశాధికారి వెంకటేశ్వరరావు, వైస్ చైర్మన్ పులిగిరి వీరస్వామి, ఎడవెల్లి సన్ని తదితరులు పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ గోపి, చెవిటి వెంకన్న మాట్లాడుతూ డాక్టర్ BR అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త కాకుండా ఆయన చేసిన సేవలు కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలుగుతూ యావత్ దేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా మన్ననలు పొందిన మహాశక్తి అంబేద్కర్ అని తెలిపారు. BR అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా వారన్నారు. ఇదిలా ఉండగా కూకట్పల్లి మున్సిపల్ జోనల్ కార్యాలయంలో కూడా జయంతి వేడుకలు జరగగా జోనల్ కమిషనర్, సర్కిల్ కమిషనర్లతో పాటు ఎత్తిరి గోపి, వెంకన్న తదితర కార్మికులు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈరోజు అంబేద్కర్ జయంతి 14 మన గ్రేటర్ హైదరాబాద్ స్వచ్ఛ ఆటో టిప్పర్ ఆఫీస్ యందు అంబేద్కర్ జయంతి చేయడం జరుగుతుంది. గ్రేటర్లో ఉండే మరియు మున్సిపల్లో ఉండే తెలంగాణ స్టేట్ మొత్తంలో ఉండే స్వచ్ఛ ఆటో కార్మికులందరి తరఫున కూడా అంబేద్కర్ జయంతి మన ఆఫీస్ యందు చేయడం జరుగుతుంది. కార్మికులు కూడా అందరూ కలిసికట్టుగా ఉండి కార్మికుల సమస్యల మీద పోరాటం చేసి కార్మికులకు న్యాయం చేసే విధంగా అందరూ ఉండాలని కూడా కోరుకోవడం జరుగుతుంది. మీ గ్రేటర్ హైదరాబాద్ జేఏసీ చైర్మన్ గా మరియు దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన డ్రైవర్స్ యూనియన్ మన అడ్వైజర్ అయిన చెవిటి వెంకన్న గారు మరియు ట్రెజరర్ అయిన వెంకటేశ్వరరావు గారు కూడా ఈ కార్యక్రమంకి రావడం జరిగింది. ఈ విధంగా గ్రేటర్ లో ఉండే ప్రతి మున్సిపాలిటీలో మన స్వచ్ఛత కార్మికులు అంబేద్కర్ జయంతి ఘనంగా చేయడం జరుగుతుంది. కావున అందరూ ఆయన నినాదాల మీద అందరూ కలిసికట్టుగా ముందుకు పోవాలని కూడా మీడియా మిత్రుల తరఫున కార్మికులకు అందరికీ తెలపడం జరుగుతుంది. అజయ్.
అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మరి ఈరోజు తెలంగాణ స్వచ్ఛ ఆటో టిప్పర్ జేఏసీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మన అన్నలు పెద్దలు అన్న జేఏసీ చైర్మన్ గారు ఎత్తర్తి గోపన్న గారు, మరి అదేవిధంగా వెంకటరామన్న గారు ఆధ్వర్యంలో మరి యూనియన్ ఆఫీస్ దగ్గర మరి బాబా జయంతి జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మేము ఒకటే కోరుతున్నాం, రాజ్యాంగం రాసి ఇన్నేళ్ళైంది కానీ బడుగు బడిగిన వర్గాల బిడ్డలు అట్నే ఉన్నారు. ఇంకా ఇంకా చాలా మంది తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయింది కానీ అనేకమైన బిడ్డలు ఆకలికి మంటకు చనిపోతున్నారు. అదేవిధంగా రైతులు కానీ, బడుగు బడిగిన వర్గాల బిడ్డలు కానీ, అదేవిధంగా ఇవాళ జిహెచ్ఎంసీలో సత్యాటో టిప్పర్లు భాగంలా తీసేయాలని ఒక కుట్ర బట్టి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి అదేవిధంగా రామ్క్యూని తీసుకొచ్చి పెడుతుంది. అదేవిధంగా జిహెచ్ఎంసీలో ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్లందరూ ఏకమయ్యేలా రామ్క్యూని అడ్డుకోవాలని కోరుతున్నాం.